చూసే ప్రాపర్టీ 2 ఎకర్స్ అండి. న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా 161 NHB national హైవేకి ఫస్ట్ బిట్ అండి. 2 acres 1 cr per acre చెప్తున్నారు. ఇంకా హైవే వర్క్ కూడా రన్నింగ్లోనే ఉందండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 200 మీటర్ డిస్టెన్స్లో సెలబ్రిటీ వాళ్ళు వెంచర్ వేసి రీసేల్ చేస్తున్నారండి. ఓకే, ఇంకా నిమ్స్ అని 12,600 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారండి. ఫ్యూచర్లో ఈ ఏరియా మీరు గుర్తు పట్టనట్ల అంత డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇది సరి అయిన అవకాశం. ఓకే, ప్రస్తుతానికి తక్కువ ధరలోనే వస్తున్నాయి, కానీ ఫ్యూచర్లో మాత్రం ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉందండి. ఓకే.